హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి ఎస్ క్రాస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఈ రోజు నేను మీ ముందుకు మంచి కారు అయితే తీసుకురావడం జరిగింది. కేవలం ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగినటువంటి కారు, డాక్టర్ కారు అండి. కాకపోతే ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీద మారింది. హస్బెండ్ నుంచి వైఫ్ పేరు మీద మారింది. సార్ వచ్చేసి డాక్టరు, వాళ్ళ మిస్సెస్ పేరు మీదకైతే మార్చడం జరిగింది. సారు రీసెంట్గా ప్రీమియం కార్ తీసుకున్నారు. అందువల్ల ఆయన పేరు మీద ఉన్నటువంటి కార్ని వాళ్ళ మిస్సెస్ పేరుగా మిస్సెస్ పేరు మీదకైతే మార్చడం జరిగింది. రెండు ఆర్సీ కార్డులు కూడా అయితే ఉన్నాయి మన దగ్గర. ఫ్రెండ్స్, డాక్టర్ కార్ అండి. ముప్పై ఒక్క వెయ్యి తిరిగినటువంటి కారు, రూపాయి పని లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki S Cross Alpha variant అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. One point six litre diesel engine అండి. ఈ కారు ఇంజన్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి, సారీ సెకండ్ ఓనర్. ఒకింట్లో ఇద్దరి మీద పేరు మీద మారింది. సెకండ్ ఓనర్ కార్ అండి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే one point six litre diesel engine కాబట్టి ఈ కార్కి six speed manual gear box అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. సీల్ కార్లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తే ఫీలింగ్ ఎలా ఉంటుందో ఈ కారు ఫీలింగ్ అయితే వందకి వంద శాతం అయితే మీకు అలా ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే టైర్స్ విషయం చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి టైర్లు రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైర్స్ డెబ్బై డెబ్బై శాతం అయితే టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ వచ్చేసి వందకి వంద శాతం అయితే ఉంది. అన్యూజ్ రెండు వేల పదిహేను నుంచి ఇంతవరకు ఓపెన్ చేయలేదు. కాకపోతే మొన్న రీసెంట్గా ఒక ten days back puncture ten days back puncture అయితే మాత్రం స్టెప్నీ టైర్ తీసి కారు రైట్ సైడ్లో ఫ్రంట్ అయితే వేయటం జరిగింది. ఈ టైర్ వచ్చేసి స్టెప్నీ టైర్ అండి. అన్యూజ్ వందకి వంద శాతం అయితే ఉంది. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఈ కార్కి అయితే వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే voice command controls, top end variant కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors safety పరంగా అయితే ఉన్నాయండి. అలాగే ఈ కార్కి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఉంది. నావిగేషన్ కూడా వస్తుందండి. దీంట్లో రివర్స్ కెమెరా అయితే వస్తుందండి. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఆల్ఫా టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. దాదాపుగా నలభై వేల రూపాయల లెదర్ సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకి వంద శాతం అయితే ఉన్నాయండి. Electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయి. ఎల్ లైట్స్ కూడా ఫ్రంట్ ఉన్నటువంటి లైట్స్ కార్తో వచ్చినట్టు ప్రొజెక్టర్ లైట్స్ ఉన్నాయి. దాంట్లో మామూలు రెడ్ కలర్ లైట్స్ తీసేసి వైట్ కలర్ లైట్స్ అయితే వేపించడం జరిగిందండి. ఇక కారు బాడీ పరంగా పెరల్ వైట్ అండి, వజ్రం కలర్ అంటారు, పెరల్ వైట్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం బంపర్లకు వాడికి టచ్ అప్ అయింది, అది కామన్ అండి. అలాగే కారు బాడీ పరంగా ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద న్యూ ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది కానీ హెవీగా అయితే ఏం లేదండి. ఒక పదివేలు పదిహేను వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉంటుంది. దానికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. ఈ కారు కొంటే మీరు షోరూమ్ పీస్ కొనుక్కున్నట్టే. ఈ కారులో ప్రస్తుతానికి డీజిల్ కారు అయితే లేదు, పెట్రోల్ కారు దాదాపుగా టాప్ ఎండ్ కొనాలంటే జెడ్ఎక్స్ఐ కిందకైతే వస్తుంది, లేకపోతే ఆల్ఫా కిందకైతే పెట్రోల్ అయితే వస్తుంది. పెట్రోల్ దాదాపుగా పదమూడు నుంచి పద్నాలుగు లక్షలు అయితే ఉంది. నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఈ కారు కొంటే మీరు ఇక షోరూమ్ పీస్ కొనుక్కున్నట్టే. ఫ్రెండ్స్, ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ప్లీజ్ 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 ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. కారు మొత్తం చూపిస్తాను. కారు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki S Cross Alpha top end variant అండి. One point six diesel engine అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. ఇట్లా ఇట్లా పవర్ విండో వెనకాల ఒకటి కిందకుంది, పైకని ఒకసారి హెడ్ లైట్స్ ఆన్ చేయి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద గింత కూడా స్క్రాచ్ కానీ డెంట్ కానీ ఏం లేదండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. ఏమి తిరగనటువంటి కారు చూడొచ్చు. ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. మంచి మీకు ఫోకస్ కూడా మంచి ఫోకస్ అయితే వస్తుందండి. ఆఫ్ చేసేయగా. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మళ్ళీ ఒకసారి ఆన్ చేయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఒకసారి చూడొచ్చు. మళ్ళీ ఒకసారి హెడ్ ల్యాంప్స్ అనేది ఆన్ చేసి చూపిస్తున్నాను. ఇంకో ఇంకోసారి చూడొచ్చండి. Head lamps L E D head lamps అయితే ఉన్నాయండి. ఒక్క ఫాగ్ ల్యాంప్ అయితే రావట్లేదు, బల్బ్ పోయినట్టుంది. అదొకటి వేస్తాం కావాలంటే మాత్రం, బల్బ్ ఏం కాదు, పెద్ద విషయం అయితే కాదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్స్ రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి సారీ పదిహేనులో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి. వందకి డెబ్బై శాతం ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎలైవీల మీద ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు, కొత్తగా ఉన్నాయి చూడొచ్చండి. మార్కింగ్తో చూడొచ్చండి, స్టిక్కరింగ్ మార్కింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు టైర్లకు కూడా అంతే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను దగ్గరగా. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే చూడొచ్చు మార్కింగ్తో పర్ఫెక్ట్గా ఉంది కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors, washer with wiper defogger అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇది స్టెప్నీ టైర్ అండి చూడొచ్చు. వందకి వంద శాతం టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే రెండు పది రోజుల కింద పంచర్ అయితే టైర్ అయితే మార్చడం జరిగింది, కొత్త టైర్, సీల్ టైర్. అలాగే ఎలైవీల్ చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఎటువంటి స్క్రాచెస్ అయితే ఏం లేవండి. అలాగే మార్కింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, మార్కింగ్ కూడా కొత్తగా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీల్ కూడా చూడొచ్చు, సీల్ ఎలైవీల్ ఎలా ఉంటుందో అలా ఉంది. అలాగే మార్కింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ అయితే మంచి వర్కింగ్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. Electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే వస్తాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. కొత్తగా అయితే సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, సీల్ కార్తో సమానం అండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే సింగిల్ సెల్ఫ్లో ఈ కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ చాలా అంటే చాలా కొత్తగా అయితే ఉందండి. చూడొచ్చు, షోరూమ్ పీసు కారుకి స్టీరింగ్ ఎలా ఉంటుందో ఈ కారు స్టీరింగ్ కానీ డాష్ బోర్డు కానీ బాడీ కానీ అంత బండి నెంబర్ వన్ అయితే ఉందండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మీకు స్క్రీన్ కూడా అయితే ఉందండి, నావిగేషన్ కూడా వస్తుంది. అలాగే ఈ కార్లో రివర్స్ కెమెరా కూడా చాలా నీట్గా క్లారిటీగా అయితే కానొస్తుంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. Chill A C, six speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. One point six litre diesel engine అండి. Driver side, co driver side రెండు air bags with A B S, anti lock braking system, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా నెంబర్ వన్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే కారు. రూఫ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ లైనింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సెట్ చేయి ఆ ఫీజు వచ్చి ఒకసారి మొత్తం పీక. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి, డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ సీల్ టైరు, ఇది కారుతో ఉన్నటువంటి నాలుగు టైర్లతో ఈ కారు, ఈ టైరు ఒక టైర్ అండి, డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి ఫ్రంట్ అయితే రీసెంట్గా పంచర్ అయితే వేయడం జరిగింది, అన్యూజ్ అండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చండి, కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. ఎక్కడ నట్ అండ్ బోల్ట్ మీద ఎటువంటి రేంజ్ పెట్టలేదండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ ఉంది, A B S anti lock braking system అయితే ఉంది. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. యాక్సిలేటరీ ఈ ఈ ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజిన్ ఆపు ఒకసారి. అలాగే డోర్ లైనింగ్, బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది పేస్టింగ్తో. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేయి మళ్ళా. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదిహేను మహ రెండు వేల పదిహేను Maruti Suzuki S Cross Alpha top end variant అండి. ఫస్ట్ ఓనర్ కారు, ముప్పై ఒక్క వెయ్యి తిరిగింది. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.